హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు ఎప్పటితో పాతకాలం వంట అయిన రా పెసలతో పూర్ణం బూరెలు చేయబోతున్నాను. బూరెల కోసం ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే ఇంకొక గిన్నె తీసుకొని రెండు గ్లాసులు బియ్యం వేస్తున్నాను. ఈ రెండింటిని నీళ్లు పోసి ఒకసారి కడిగేసుకుందాం. వీటిని ఇలా కడిగేసి నీళ్లు వంపేసుకుందాం. వీటిలో మళ్ళీ నీళ్లు పోసి రెండు గంటల సేపు నాననిచ్చుకుందాం. ఇవి పక్కన పెట్టుకుందాం. ఒక కప్పు ముడిపెసలు తీసుకున్నాను. వీటిని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కుందాం. కడిగి ఇలా పెట్టుకున్న పెసల్లో రెండు గ్లాసుల నీళ్లు పోసుకుందాం. మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పెసలు చక్కగా ఉడికాయి. ఈ పెసలు ఉన్న కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం పెసలు కలిపి బాగా ఉడకాలి. బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. అలాగే యాలకుల పొడి ఒక హాఫ్ స్పూను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది అయిపోయింది, స్టవ్ ఆపేద్దాం. దీన్నంతా ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుందాం. ఇది చల్లారింది. దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన పెట్టుకుందాం.
ఈ విధంగానే అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని బాల్స్ చేసి పక్కన పెట్టుకుందాం. నేను మీడియం సైజు బాల్స్ చేసుకున్నాను. ఈ పప్పు బియ్యం బాగా నానాయి. వీటిని గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకుందాం. పిండిని గ్రైండర్లోంచి గిన్నెలో వేసేసుకుందాం. రుబ్బుకున్న పిండిని ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. సరిపోయినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద మూకిట్లో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. పూర్ణాలు చేసి పెట్టుకున్నాం కదండి, ఒక్కొక్కటి తీసుకుని ఇలా పిండిలో ఉంచేసి ఆయిల్లో వేసేద్దాం. ఒక్కొక్కటి పూర్ణాలు అలా వేసేసుకుందాం. మెల్లిగా తిప్పుకుందాం. వీటిని ఎర్రగా వేగే వరకు కూడా వేయించుకుందాం. ఇవి వేగాయి, ఒక్కొక్కటి తీసేసుకుందాం. అలాగే మిగిలినవి కూడా వేసేసుకుందాం. వీటిని కూడా ఎర్రగా వేయించి తీసేసుకుందాం. వీటిని కూడా తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెసర్లతో పూర్ణం బూరెలు రెడీ అయ్యాయండి. ఇవి వేడివేడిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.